మైబాద్ జిల్లా కేంద్రంలో ఉన్న గ్రోమోర్ ఎరువుల సెంటర్ కాడ రైతుల కోపం కట్టలు తెంపుకున్నట్టే అయింది నిన్న. 3 రోజుల సంది ఎదురు చూసి చూసి ఓపిక లేకుండా అయినట్టున్నాయి. అందుకే ఇట్లా గ్రోమోర్ బోర్డును చింపేసి రాళ్లతోటి షట్టర్ మీద పట్ట పట్ట కొట్టుకుంటా ముంగట మంటలు పెట్టిర్రు. స్టాక్ వచ్చుడే ఆలస్యం, యూరియా ఇచ్చేస్తాం మీకు అని చెప్పి ఆధార్ కార్డులకైనా జిరాక్స్ తీసుకున్నారట. ఇక స్టాక్ వచ్చినాక చూస్తే షట్టర్ గుంజి ఇస్తలేరట. అందుకే కోపం వచ్చినట్టుంది. ఇక వాళ్ళేంది ఇచ్చేది, మేమే తీసుకుపోతామని వెనక గోదాం తాళం బలగొట్టి ఒక్కొక్కరు ఒక్కో బస్తా గుంజుకపోదామని చూసిర్రు. రిజర్వాయర్ నిండితే గేట్లు ఎత్తంగానే నీళ్లు దుంకినట్టే ఒక్క పారే గోదాం మీద పడి ఇరుసుకపడ్డారు రైతులు. గేట్లు ఇరగొట్టి దర్వాజాలు వలగొట్టి బస్తాలు వేసుకొస్తుంటే పోలీసు వాళ్ళు వచ్చి అడ్డం పడి బస్తాలు కింద పడేపిచ్చిర్రు. ఇట్లా తీసుకపోతే దొంగతనం కేసు అవుతుంది మీ మీద అని బెదిరిస్తే ఎక్కడోళ్ళు అక్కడ బస్తాలు పడేసిర్రు. మరి ఇంకెన్ని రోజులని ఎదురు చూడాలి? అయినా ఇవి తెచ్చింది మా కోసమైనప్పుడు వాళ్ళు ఇత్తేంది, మేము తీసుకపోతేంది, పైసలు కావాలంటే కడతామని చెప్పి మర్రబడ్డారు పోలీసు వాళ్ళ మీదికి ఆడోళ్ళంతా.